గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను డైరెక్షన్లో వస్తున్న అఖండ 2 సినిమాలో ఫస్ట్ సాంగ్ తాండవం లిరికల్ వీడియో వచ్చేసింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా మాస్ కమర్షియల్ హిట్ సినిమాల దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న తాజా సినిమా akhanda 2 thaandavam. దీనికి తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రానికి ముందు బాలకృష్ణ, బోయపాటి శ్రీను చేసిన అఖండాకు సైతం ఆయనే సంగీతం అందించారు. పాటలతో పాటు నేపథ్య సంగీతం సినిమా విజయంలో కీలక పాత్ర పోషించింది. అందుకని అఖండ 2 సంగీతంపై అంచనాలు నెలకొన్నాయి. ఇప్పుడు విడుదలైన అఖండ 2 తొలి పాట చూస్తే అంచనాలను మించి ఉందని చెప్పాలి. అఖండ 2 సినిమాలోని తొలి పాట తాండవంను ఇవాళ ముంబైలో విడుదల చేశారు. దిగ్గజ గాయకులు శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్ సహా దీపక్ బ్లూ ఈ పాట పాడారు. కళ్యాణ్ చక్రవర్తి రాశారు. తమన్ సంగీతం అందించిన ఈ పాట కేవలం బాలయ్య అభిమానులు, ప్రేక్షకులను మాత్రమే కాదు, శివభక్తులకు సైతం పూనకాలు తెప్పించేలా ఉంది. సినిమాలో మొదటి పాట బాగుందని పేరు వచ్చింది. తాండవం లిరికల్ వీడియో చూస్తే అందులో మేకింగ్ వీడియో షార్ట్స్ సైతం కొన్ని ఉన్నాయి. అవన్నీ పూనకాలు తెప్పించేలా ఉన్నాయి. ముఖ్యంగా రామ్ లక్ష్మణ్ మాస్టర్లు కొన్ని ఫైట్స్ కంపోజ్ చేసినట్లు అర్థమవుతుంది. Simha, Legend, Akhanda hattrick hits తర్వాత బాలయ్య, బోయపాటి శ్రీను కలయికలో అఖండ 2తో డబుల్ హ్యాట్రిక్ మొదలైంది. అఖండ విజయంతో సినిమాపై మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. అఖండ 2 నుంచి ఫస్ట్ ప్రోమో తాండవం గూస్బంప్స్ తెప్పించగా అంతకు మించి అనేలా లేటెస్ట్ తాండవం సాంగ్ అదిరిపోయింది. అఖండ హిమాలయాల్లో శివాలయాల నడుమ ఒంటి నిండా విభూతితో రౌద్రమైన కళ్ళతో డమరుకం చేతపట్టి సాక్షాత్తు పరమశివుడే నేలకు దిగి వచ్చాడా అన్నట్లు బాలయ్య అఘోరా లుక్ వేరే లెవెల్లో ఉంది. అఖండ తాండవం అంటూ ఆయన జోష్కు తగ్గట్లుగా తమన్ బీజిఎం గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఈ పాటను శంకర్ మహదేవన్, కైలాష్ ఖేర్ ఆలపించగా కళ్యాణ్ చక్రవర్తి, త్రిపురనేని లిరిక్స్ అందించారు. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్స్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఒకటి అఘోరా పాత్ర అయితే మరొకటి మురళీకృష్ణ రోల్. రీసెంట్గా బ్లాస్టింగ్ రోర్ పేరుతో ఆయన లుక్ రివీల్ చేశారు మేకర్స్. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, దేనికి నవ్వుతానో దేనికి నరుకుతానో నాకు కూడా తెలియదు కొడకా, ఊహ కూడా అందదు అంటూ విలన్కు బాలయ్య ఇచ్చిన మాస్ వార్నింగ్ ట్రెండ్ సృష్టిస్తుంది. తాజాగా రిలీజ్ చేసిన తాండవం సాంగ్ అంతకు మించి అనేలా హైప్ పదింతలు చేసింది. బాలయ్య అఖండ రుద్ర తాండవంకు సరిగ్గా తనదైన స్టైల్తో బీజిఎం మ్యూజిక్ అందిస్తున్నారు legendary music director Thaman. Blasting roar దగ్గర నుంచి డివోషనల్ టచ్, మాస్ అంశాలకు తగ్గట్లుగా ఆధ్యాత్మిక దైవత్వాన్ని పాటలు, శ్లోకాల రూపంలో ప్లాన్ చేస్తున్నట్లు రీసెంట్ అప్డేట్స్ని బట్టి అర్థమవుతుంది. సంస్కృత శ్లోకాల కోసం ఫేమస్ పండిట్ అతుల్ మిశ్రా సోదరులతో పాటు క్లాసికల్ సింగర్ సర్వేపల్లి సిస్టర్స్ను రంగంలోకి దించారు. ఇక మాస్ రోల్కు సంబంధించి థియేటర్స్లో బాక్సులు బద్దలు కావడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా చేస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్ర పోషిస్తున్నారు. బాలకృష్ణ కుమార్తె తేజస్విని సమర్పణలో ఫోర్టిల్ రీల్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట మూవీని నిర్మిస్తున్నారు. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో akhanda 2 release కానుంది. Balayya first pan India release కాగా ఈ మూవీ డమరుకం మోయించడం ఖాయమంటూ ఫ్యాన్స్ చెబుతున్నారు.